నగర మేయర్ సునీల్ రావు నగరంలో పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా నగర మేయర్ సునీల్ రావు మాట్లాడుతూ నగరంలోని 14వ డివిజన్లో 12 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశామని, అదేవిధంగా 18వ డివిజన్లో మంచినీటి పైప్ లైన్ మరియు డ్రైనేజీ సీసీ రోడ్డు నిర్మాణం కోసం 40 లక్షల రూపాయలను వెచ్చించి పనులను ప్రారంభించామని, అదేవిధంగా 1వ డివిజన్లో 50 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు మరియు డ్రైనేజీ నిర్మాణాలకు భూమి పూజ చేశామన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ karimnagar పట్టణాభివృద్ధికి సీఎం అస్యూరెన్స్ నిధుల కింద సుమారు 347 కోట్లు మంజూరు చేశారని, వాటి ద్వారా karimnagar పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టినట్లు తెలిపారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా సీఎం అస్యూరెన్స్ నిధుల కింద ప్రతి ఏటా 100 కోట్ల రూపాయల నిధులను karimnagar నగరపాలక సంస్థలకు మంజూరు చేయాలన్నారు. karimnagar నగరపాలక సంస్థల్లో ఇదివరకే విలీనమైన గ్రామాలను అభివృద్ధి చెయ్యకుండా మళ్లీ నగరపాలక సంస్థల్లో ఇప్పుడున్న గ్రామాన్ని విలీనం చేసేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసిన ప్రభుత్వానికి ఇదివరకే ఎన్నోసార్లు చెప్పడం జరిగిందని, ఇప్పటికే విలీనం గ్రామాల డివిజన్లకు ఒక్కో డివిజన్కు 50 కోట్ల నిధులు మంజూరు చేసి ఆయా డివిజన్లను అభివృద్ధి చేసిన తర్వాతే మళ్లీ విలీన ప్రక్రియ చేపడితే బాగుంటుందని సూచించారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాని, జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గాని, శ్రీధర్ బాబు గాని స్పందించి karimnagar నగరపాలక సంస్థ అభివృద్ధి కోసం నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు దిండిగాల మహేష్, సుదగొని మాధవి, కృష్ణగౌడ్, ఏదుల రాజశేఖర్, కొలగని శ్రీనివాస్, మున్సిపల్ అధికారులు, ఆయా డివిజన్ల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల అవసరాలు తీర్చాలని గౌరవ కార్పొరేటర్స్ కోరిన చోట మరి మా మున్సిపల్ అధికారులు సందర్శించి ఆ సమస్యను పూర్తిగా అర్థం చేసుకొని ఆ సమస్యను పూర్తి చేయాలన్న ఆలోచనతోటి తీసుకున్నటువంటి కార్యక్రమాలు. ఇప్పుడు నగరంలో karimnagar నగరంలో అన్ని డివిజన్లు కలిపి దాదాపుగా మున్సిపల్ సాధారణ నిధులతోటి జనరల్ ఫండ్స్ తోటి దాదాపుగా 40 కోట్ల రూపాయల వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా రాబోయే వారం లోపల ఇంకొక 30 కోట్ల వర్క్స్ టెండర్ పిలవబోతా ఉన్నాం. అంటే డబ్బులు లేకపోయినప్పటికీ కూడా ప్రజల సమస్యలు తీర్చాలనే ఒక గొప్ప మనసుతోటి కానీ డబ్బులు ఆలస్యమైన కాంట్రాక్టర్ కూడా ముందుకొచ్చి మాకు సహకరిస్తూ ఉన్నారు. నేను కాంట్రాక్టర్లు కూడా నగర ప్రజల పక్షాన, మా కార్పొరేటర్స్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ జనరల్ ఫండ్స్ పూర్తి అవుతూ ఒకవైపు జరుగుతూ ఉంటేనే విలీన గ్రామాల్లో మరి మంచినీటి కొరత తీర్చాలని చెప్పి కూడా పైప్ లైన్ పనులు కూడా స్టార్ట్ చేసినాం. రాబోయే 3-4 మాసాల్లో విలీన గ్రామాలు కావచ్చు, శివారు కాలనీలు కావచ్చు, ఎక్కడ కూడా ఒక్క గల్లీ కూడా pipe line, water supply pipe line లేకుండా ఉండే పరిస్థితి ఉండదు. అన్ని వీధులలో పైప్ లైన్ వేయడం, మరి వాటి కనెక్షన్స్ ఇచ్చుకోవడం, ట్యాంకులు నిర్మించుకోవడం. రేకుర్తిలోనే మన మెయిన్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కూడా వస్తూ ఉన్నది విలీన గ్రామాలకు సంబంధించి. రేకుర్తి నుంచే ఈ 10 గ్రామాలు కూడా మంచినీరు పోయే పరిస్థితి రాబోతూ ఉన్నది. కాబట్టి ఒక మంచినీటి కొరత అనేది భవిష్యత్తులో శాశ్వతంగా రాబోయే 30 సంవత్సరాల వరకు కూడా మంచినీటి కొరత లేకుండా తీసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.